U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు senior political analyst K S Prasad గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఒక టూ డేస్ నుంచి ఒక వార్త అనేది చాలా ట్రెండ్గా మారుతుంది, I mean కీలకంగా మారుతుంది. అదే అదేంటంటే ముంబై హీరోయిన్ ని హెరాస్ చేశారని చాలా మంది వైసీపీ నాయకులే, అది కూడా కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి హెరాస్ చేశారని, దీని వెనక ఐపీఎస్ల సహకారం ఉందని, అదే అమ్మాయిని పద్దెనిమిది రోజులు వీటీపీఎస్ గెస్ట్ హౌస్ లో బంధించి వేధించారని ఇక్కడ చాలా మంది ఈవెన్ కూటమి అనుకూల మీడియాలో ప్రచారం జరుగుతుంది. సో దీనికి మీరేమంటారు సార్?
నేను అనడానికి ఏం లేదండి, మీరు దాంట్లోనే కరెక్షన్స్ ఉన్నాయి. అమ్మాయి హీరోయిన్ కాదు. రెండోది ఏంటంటే తన నేచర్ ఫ్రమ్ చాలా రోల్ బట్టి ఒక బ్లాక్మెయిలింగ్ బ్యాక్గ్రౌండ్లో నడుస్తుంది. తర్వాత ఈ ఈ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఎక్స్ జెడ్పీ చైర్మన్ నాగేశ్వరరావు గారు అబ్బాయి. అతను హ్యాపెన్ టు బి the Congress. తర్వాత ఇతను పెనమలూరు నియోజకవర్గం నుంచి ఒక ఆస్పిరెంట్గా, ఇప్పుడు పార్థసారథి గారి కూటమిలోనే ఉన్నాడు కాబట్టి ఆయన్ని ఆయన అడిగితే తెలుస్తుంది. లాస్ట్ మూమెంట్లో ఈ మెంటల్ హెరాస్మెంట్, ఈ అమ్మాయి విజయత్వానియో అమ్మాయి పేరు ఏదో రెండు మూడు పేర్లు ఉంటాయి.
కాదంబరి జెత్వానీ
సో ఈ టార్చరింగ్ భరించలేక అతను పాలిటిక్స్లోంచి విరమించుకుని అసలు ఖర్చు కూడా పెట్టకుండా అసలు రాజకీయాల్లోంచి నేను చేయట్లేదని విరమించుకున్నాడు. మేబీ పెనమలూరు ఆస్పిరెంట్ అప్పుడు. తర్వాత తదనంతర పరిణామాల్లో తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ అమ్మాయితో ఇతని రిలేషను రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ అయింది. ఏదో ఒక సో అప్పటికి ఇంకా వైఎస్ఆర్ అమ్మాయి జయత్వ అనేది చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ పుట్టక మునుపు నుంచి.
రెండు వేల తొమ్మిదిలో అంటే విద్యాసాగర్ అను ఆ అమ్మాయి. ఓకే.
సో దానికి వైఎస్ఆర్సీపీని అంటగట్టే కార్యక్రమం. తర్వాత ఈ అమ్మాయి యొక్క ఇన్కన్సిస్టెన్సీ రెండు రకాలుగా చెప్పొచ్చు. పాస్పోర్ట్లో ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఏడు డేట్ ఆఫ్ బర్త్, తర్వాత ఇరవై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆధార్ ప్రకారం డేట్ ఆఫ్ బర్త్. ఓవరాల్గా చూసుకుంటే నలభై ఏళ్ళు దగ్గర ఉంటున్నాడు ఆవిడ, ముప్పై ఏళ్ళుగా చాలామంది అవుతుంది. అది వేరే సంగతి. ఓవరాల్గా చూసుకుంటే ఇతను దగ్గర కంటిన్యూస్గా డబ్బులు డిమాండ్ చేస్తూ ఎనభై వేలు యాభై వేలు నుంచి ప్రస్థానం పది లక్షలు ఇవన్నీ. ఎందుకంటే కోర్టు ఎఫిడవిట్లో అమ్మాయి మీద నలభై రోజులు రిమాండ్ అప్పుడు పది లక్షల చెక్ నెంబర్తో సైతం ప్రూవ్ చేశారు. అది వాళ్ళ అమ్మగారు అకౌంట్లో వేసింది. ఈ తొమ్మిది నుంచి రెండు వేల పన్నెండులో పలుమార్లు డబ్బులు అడిగిన ఉదంతాలు కూడా ఉన్నాయి. తర్వాత పదమూడులో అనుకుంటా పది రెండు వేల పదమూడులో పది లక్షలు డిమాండ్ చేస్తే దగ్గర దగ్గర four six three zero nine seven cheque నెంబర్తో పది లక్షలు వాళ్ళ అమ్మాయి అకౌంట్కి వేశారు. పదిహేనులో మళ్ళీ నాలుగు లక్షల ఇరవై వేలు వేశారు. పదహారులో పదహారు నుంచి పద్దెనిమిది లోపున ఓ పది లక్షలు, ఇంకో బెదిరింపులకి ఒక యాభై లక్షలు ఇవన్నీ ఇచ్చి ఎఫ్ఐఆర్లో వేశారు. ఇక్కడ ప్రాబ్లం వల్ల ఏంటంటే అండి, ఒక పదిహేను ఏళ్ళుగా కంటిన్యూస్గా తను టార్చర్ పెడుతుంది, బెదిరిస్తూను ఇచ్చేస్తాను. తర్వాత హోటల్లో ఫోటోలు తీసింది ఉదంతం.
ఇది ఎక్కడికి తీగలైతే డొంక కదిలినట్టు ఒక ఇండస్ట్రియలిస్ట్ని, ఒక ఏషియన్ పెయింట్స్ డైరెక్టర్ని కూడా తను
జిందాల్ అనే వ్యక్తిని. అదే.
జిందాల్ ఇప్పుడు లేటెస్ట్ ముంబైలో యాక్చువల్గా ఒక ఏషియన్ పెయింట్స్ డైరెక్టర్ని థ్రెటన్ చేస్తే నీలాంబరి హాస్ప నీలాంబరిలో ఏదో పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యి ఆ అమ్మాయిని అక్కడ సెటిల్మెంట్ కూడా అయింది.
హ్మ్. హ్మ్.
ఇలా ఓవరాల్గా తను క్యారెక్టరు ఈరోజు ఒక ఆడపిల్ల కాబట్టి మాట్లాడుతున్నారు అన్న దగ్గర తను బ్యాక్గ్రౌండ్ చెక్లో మాత్రం she has done lot of radical things. ఇప్పుడు ఒక దేశ రాజధానిలో ఒక పూణే బాధితున్న ఒకడిని త్రీ స్టార్ హోటల్లో కూర్చుని కంటిన్యూస్గా ఆడికి more than thousand calls.
హ్మ్.
Amit Singh అనే ఇంకొక వ్యక్తి కాదంబరి చాలా క్లోజ్, అమ్మాయిలు నెరగేసి ఇవన్నీ చాలా ఉన్నాయి తన మీద allegations and there are certain things which are proved.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసిన ఒక పదహారు మంది ఐజీ స్థాయిలు, డీజీ స్థాయిలు ఉన్న వ్యక్తులు, ఎస్పీలని వీళ్ళ దగ్గర ముఖ్యంగా ఒక రాణా గారు ఒకరు, ఇంకో ఆయన మన గున్ని గారు.
విశాల్ గున్ని గారు ఉన్నారు. సీతారామాంజనేయులు గారి పేరు కూడా వస్తుంది కదా!
నేను అదే చెప్తున్నాను సార్, ఇప్పుడు ఆ టర్మ్లో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ అందరినీ ఇన్వాల్వ్ చేసి దీంట్లో మాట్లాడుతుంటే ఎస్పీ గారు ఎక్కడన్నా ఇన్వాల్వ్ అవుతారు?
హ్మ్.
మా అయితే ఒక ఎస్ఐసిఎల్ గారు ఆ లెవెల్ స్థాయిలో పోలీసులు ఇన్వెస్టిగేషన్స్, ఇంటరాగేషన్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ అమ్మాయిని గతంలో కూడా ముంబై నుంచి అరెస్ట్ చేసి తీసుకొస్తున్నప్పుడు జరిగిన గలాబాలు, తదనంతర పరిణామాల్లో కోర్టు డైరెక్షన్లు ఉన్నాయి కదా. ఇప్పుడు జడ్జి గారు ఇవ్వకపోతే రిమాండ్ ఎవరు ఇస్తారు?
హ్మ్. అవును.
సరే గెస్ట్ హౌస్లో ఉంచారు, కొన్నాళ్ళు ఇబ్బంది పెట్టారు, అవన్నీ పక్కదిద్దాం కాసేపు. ఫిజికల్గా రిమాండ్ ఇచ్చింది ఎవరు?
కోర్ట్.
కోర్టు అండ్ జడ్జే కదా.
హ్మ్.
సో దాంట్లో అప్రహెన్షన్స్ ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్. ఆ అమ్మాయి ఇప్పుడు I mean ఒక టీవీలో వచ్చి వీడియో కాల్‌లో ఏమని చెప్తుందంటే, నాకు ఎటువంటి నోటీసెస్ ఇవ్వకుండా నన్ను ము- ముంబై నుంచి తీసుకెళ్లారు అన్నట్టు విధంగా ఆ అమ్మాయి చెప్తుంది.
ఇవాళ ఇప్పుడు ఫార్టీ వన్ ఏ నోటీసుల గురించి రఘురామకృష్ణరాజు గారిది కూడా గతంలో మనకు తెలుసు కదా.
హ్మ్.
ఎక్కడ గోడ కంటిస్తారు లేదా పోలీస్ వ్యవస్థ కొన్ని పనులు కొన్ని దీనిగా చేస్తాయండి. ఆ రోజున్న కంపల్షన్స్ ఏంటో, ఆ రోజున్న సిచ్యువేషన్స్ ఏంటో ఈ రోజు నెరేటివ్స్లో కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఒక ఆడపిల్లని తీసుకొచ్చి వాళ్ళ ఆడపిల్ల కాబట్టి అన్న కాన్సెప్ట్లో మాట్లాడితే is an endless nonsense.
అవును.
But బ్యాక్గ్రౌండ్లో what exactly has taken place అన్నది చూసుకోగలిగితే the credentials. ఇప్పుడు ఇంతమంది హీరోలు హీరోయిన్లు ఇంతమంది ఉన్నప్పుడు పర్టికులర్గా స్పెసిఫిక్గా ఇలాంటి క్యారెక్టర్తో ఎందుకు వస్తున్నాయి? It is it is originated from Calcutta దగ్గర నుంచి ఢిల్లీ వేదికగా, గుజరాత్ చెందిన అమ్మాయి ముంబై వేదికగా ఎన్ని ఉన్నాయి. ఈడీ కేసు కూడా దీని మీద ఫైల్ అయి ఉంది.
హ్మ్.
ఈడీ ఇంటరాగేషన్స్లో కూడా certain information which has fallen up. So అన్నీ చూసిన తర్వాత ఈ కేసులో ఇవాళ మీరు ఒక మీడియాని ఎత్తికెత్తుకుంది కాబట్టి ఆ పరంగా అన్న కోణంలో చూస్తే సరే, ముంబై నుంచి హైదరాబాద్ త్రూగా ఇవాళ విజయవాడ ఇన్వెస్టిగేషన్లో చెప్పాల్సింది చెప్తారు.
హ్మ్. ఈరోజు హైదరాబాద్‌కి రా రాంగానే హైదరాబాద్‌లో ఆంధ్ర పోలీస్‌తో సహాయంతో ఆ అమ్మాయి ఇప్పుడు కేస్ ఆహ్, కంప్లెయింట్ చేయబోతుందని అని ఈరోజు వార్తలొస్తున్నాయి. ఈరోజు ఆ అమ్మాయి వస్తుందంట ఆంధ్ర రాష్ట్రం.
ఇప్పుడు డీజీపీ ఆఫీస్కి ఇద్దరు సీనియర్ మోస్ట్ ఐపీఎస్ని ఇచ్చేస్తే, అండ్ పైపచ్చి రాష్ట్రంలో ఇంకేమి సమస్య శాంతి భద్రతల సమస్యలే లేనట్టు ఈ అమ్మాయిదే ఒక ప్రయారిటైజేషన్ అన్నట్టుగా చూస్తే ఇవన్నీ డైవర్టింగ్ పాలిటిక్స్.
సో, ఇప్పుడు వాళ్ళేమంటున్నారంటే సార్, కూటమి నాయకులు ఏమంటున్నారంటే, అధికారం చేతిలో ఉందని చెప్పి ఎలా పడితే అలాగా మీ ఇష్టారాజ్యంగా వాడుకుంటే ఎలాగని వాళ్ళు వాళ్ళ వాళ్ళంటున్నారు. ఒక ఆడబిడ్డని ఒక ఆహ్, గ ఇది గెస్ట్ హౌస్‌లో ఉండి, అది కూడా వీటీపీఎస్ గెస్ట్ హౌస్ అంటే అది కొండపైన ఉండిద్ది. అదే గెస్ట్ హౌస్‌లో ఉంచి ఆహ్, చిత్రహింసలు పెట్టడం అది ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళంటున్నారు.
సార్ అక్కడ చిత్రహింసలు జరిగాయి, ఇవన్నీ ఎన్ని సంవత్సరాలు బట్టి అమ్మాయికి పోలీస్ స్టేషన్, ముంబై పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అమ్మాయి, if she so concern about it.
హ్మ్.
ఇవాళ ఆంధ్ర పోలీస్ పోలీసులు ప్రొటెక్షన్ ఇస్తే కేసు పెడతానన్నది కాదు కదా. మనకి ఎక్కడైనా సరే మనకి వ్యక్తిగతంగా అవహేళన జరిగినా అవమానం జరిగినా అది ఎక్కడైనా మనకి కంప్లైంట్ జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయొచ్చు, చాలా ఉన్నాయి ఆప్షన్స్.
హ్మ్.
బట్ ఇదేంటంటే ఇక్కడ సబ్స్టాన్షియల్ సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయంటే కోర్టు తనకి రిమాండ్ ఇచ్చింది, దానికన్నా ముందు పూర్వపరాల మీద ఇవాళ మాట్లాడతామంటే నా దగ్గర మీ దగ్గర ఎప్పుడు దాన్ని జస్టిఫై చేయలేం.
హ్మ్.
ఇప్పుడు ఫిజికల్గా తను అనుభవించింది కాబట్టి తను చెప్పేది we need to.
హ్మ్.
And అక్కడ గెస్ట్ హౌస్లో పెట్టారు, ఇవన్నీ these are all narratives.
హ్మ్. సార్
ఇప్పుడు ఇదే కోర్టులో గౌరవ జడ్జి గారి ముందు నన్ను ఇలా పదిహేను రోజులు బట్టి హింసిస్తున్నారు ఇదే అని చెప్పినా సరే there will be lot of things కదా.
హ్మ్. అవును. సార్, అదే అమ్మాయి ఆహ్, టీవీ ముందుకొచ్చి ఆహ్, విద్యాసాగర్ అనే వ్యక్తి నన్ను అశ్లీల ఫ ఫోటోస్ పంపుతున్నాడు. I mean WhatsApp chats మొత్తం తీసి ఇలా చూపించిన అశ్లీల ఫోటోస్ పెడుతున్నారని చెప్పి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒక అబ్బాయి ఒక అమ్మాయికి అలాంటి ఫోటోస్ పెట్టడం.
అదే తప్పనే నేను చెప్తా.
హ్మ్.
ఇప్పుడు తను ఎప్పుడైతే ఇది రివర్స్ మాట్లాడుతున్నట్టుంది చూడండి, తను హోటల్లో ఫోటోలు తీసి అతన్ని బ్లాక్మెయిల్ చేసింది అనదానికి ఎంత ఎవిడెన్సెస్తో ఫిబ్రవరిలో ఫైల్ చేసిన కంప్లైంట్, తదనంతరం తన అరెస్ట్ ఎలక్షన్స్ ముందున.
అవును.
సో ఇది దీనికి ముందు ఇప్పుడు నెరేటివ్స్ ఏంటి, నన్ను గెస్ట్ హౌస్లో పెట్టారు, నన్ను హింసించారు, ఇవన్నీ తర్వాత వచ్చే నెరేషన్స్.
అవును.
So if you really keep things in order, Vidyasagar కంప్లైంట్తోనే ఈ స్ట్రైక్ అయింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. అవును.
అక్కడ ఇంకోటి ముంబై నీలాత్వాని హాస్పిటల్ పోలీస్ స్టేషన్లో ఒక ఏషియన్ పెయింట్స్ సంబంధించిన డైరెక్టర్ విషయం, అది ఒకటి నెరేటివ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఎగ్జిక్యూటివ్ ఈడీ కేసు సంబంధించిన విషయం, ఇది ఆల్ క్రానికల్ ఆర్డర్లో.
హ్మ్.
సో తను ముంబై ఒక త్రీ స్టార్ హోటల్ వేదికగా ఒక వెయ్యి కాల్స్ చేసి ఒక బిజినెస్ మ్యాగ్నెట్ని ఎట్లా అన్నది ఇంకొక నెరేటివ్. సో ఈ నెరేషన్స్ అన్నింటిని మీరు చూసుకోగలిగితే those are all proven things.
హ్మ్. హ్మ్. So, overall హ్మ్.
She holds more than ఎనిమిదో తొమ్మిదో ఐఫోన్స్ ఉంటాయి తన దగ్గర. తను she continuously calls people around, అవన్నీ ప్రూవ్ అయ్యాయి కదా ఆ కేసెస్.
okay. ఓకే.
ఇక్కడ ఇప్పుడు ఈ విషయంలో గత ఆఫీసర్స్ని వల్ల డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసిన తర్వాత జరిగే పరిణామాల కింద చూడండి.
హ్మ్.
విశాల్ గున్ని గారిని అండ్ రాణా గారిని ఈ కేసెస్లో అంటే మిగిలిన పదహారు మందికి ఎట్లా ఉంటాయి? ఇప్పుడు ఆల్రెడీ రఘురామకృష్ణరాజు గారి దీని మీద డీజీపీ ఆఫీస్కి అటాచ్ అయిన వాళ్ళు ఇవాళ వాళ్ళని కూడా ఇవాళ ఎంక్వైరీ అని చెప్తున్నారు, సిఐడి సునీల్ నేను అండ్ ఇంకో ఆయన.
అవును. అవును. అవును.
సో ఇవన్నీ మీకు అర్థమవుతుంది ఏంటి, ఈ పదహారు మంది ఆఫీసర్స్ ఆ రోజు ఆ సర్కమ్స్టాన్సెస్లో వాళ్ళు వర్క్ చేసిన విధానానికి today they are been question.
Okay.
So ఇందులో ఇవి ఎట్లా ఎట్లా పెద్దానికి దేనికి దేనికి లింక్ పెట్టి చేస్తున్నారంటే ఆ రోజు being a senior officers it is their duty.
Sir, ఈ జిందాల్ అనే వ్యక్తి ఎందుకు సార్, ఆయన పాత్ర ఏందో, ఆయన పేరు ఎందుకు వచ్చింది జిందాల్ అనే వ్యక్తి పేరు?
దానిలోనే వ్యక్తి పేరు ఎందుకు ఇప్పుడు ఇండస్ట్రియలిస్టులు ఎక్కడెక్కడ దేశంలో ఉన్న వాళ్ళందరి పేర్లు ఎందుకు వచ్చాయంటే ఇప్పుడు ఆవిడ వెనకాల మనం ఎక్కడ ఇన్వెస్టిగేట్ చేయగలం సార్? మనకు తెలిసిన ప్రైమ్ ఆఫీస్ ఇన్ఫర్మేషన్ ఆ ఎఫ్ఐఆర్లో కానీ అండ్ ఆ కోర్టులో ఇచ్చిన డైరెక్షన్స్లోను దాన్ని బట్టి మాట్లాడగలుగుతాం.
ఓకే.
కానీ ఆ ఆవిడ ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఎంతమంది బ్లాక్మెయిల్ చేసినా అలా వాళ్ళ నెరేటేషన్స్ అన్ని మనతో కూర్చుంటే నా దగ్గర లేవు, మీ దగ్గర కూడా ఉండవు.
అవునవును సార్. ఈ ఈ ఓవరాల్ సినారియోలో మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు ఉందని వాళ్ళు అంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? ఏం సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు వచ్చింది, ఐపీఎస్లు ముగ్గురు పేరు వచ్చింది, విద్యాసాగర్ అనే వ్యక్తి పేరు వచ్చింది. సో ఓవరాల్ గా వీళ్ళ డైరెక్షన్ లో, సజ్జల రామకృష్ణారెడ్డి గారి డైరెక్షన్ లో ఈ మొత్తం అయిపోయి ఈ మొత్తం జరుగుతుంది అన్నట్టు విధంగా వాళ్ళు చెప్తున్నారు. ఈవెన్ ఆ విటిపిఎస్ గెస్ట్ హౌస్ కూడా ఇబ్రహీంపట్నం అంటే అది ఇబ్రహీంపట్నం ఆ పరిధిలో ఉంది. ఇబ్రహీంపట్నం అక్కడ ఇప్పుడు మాజీ ఎమ్మె మాజీ మంత్రి జోగి రమేష్ గారి కాన్స్టిట్యున్సీ, మైలవరం కాన్స్టిట్యున్సీ. సో జోగి రమేష్ గారి పేరు కూడా ప్రస్తావన మనం తీసు తీసుకొస్తున్నారు, అది మేము చూస్తున్నాం. సో జోగి రమేష్ గారి ప్రమేయం లేకుండా వీటీపీఎస్ గెస్ట్ హౌస్ లో అమ్మాయిని అంత పద్దెనిమిది రోజుల వరకు అమ్మాయిని అయితే బంధించారు. సో సజ్జల రామకృష్ణారెడ్డి గారి హస్తం లేకపోతే ఓవరాల్ ఆంధ్ర పోలీసులు ముంబై దాకా వెళ్ళి వాళ్ళని తీసుకురారు. సో ఓవరాల్ సినారియోలో చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది
సార్? ఇప్పుడు ఒక టర్మ్లో ఒక చీఫ్ మినిస్టర్ హయాంలో కొన్ని జరిగాయి అనుకుందాం.
ఓకే.
ఇప్పుడు ఆ ఆ టైంలో ఉన్నది సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారుడు కాకుండా పోడు, జోగి రమేష్ ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాకుండా పోడు, ఈయన ఎక్స్ జెడ్పీ చైర్మన్ కొడుకు కాకుండా పోడు, ఇతను ఇచ్చిన కంప్లైంట్ త్రూగానే ఇదంతా జరిగిందన్నది అందరికీ తెలిసిన విషయం కదా.
అవును.
ప్రాబ్లం వల్ల ఏంటంటే ఈ సర్కమాస్టెన్స్లో వీళ్ళు మినిస్టర్ లేదంటే ఈయన ఎమ్మెల్యే, ఈయన వీళ్ళు కాబట్టి వీళ్ళందరి పేర్లు రాసేస్తుంటే రాసి మనండి ఏముంది. ఇప్పుడు దానిలో క్రెడెన్షియల్స్ ప్రూవ్ చేయవలసింది ఎవరంటే ఇప్పుడు గౌరవ పోలీసు వ్యవస్థ. ఇప్పుడు తీసుకొచ్చేముంది, ఇప్పుడు వీళ్ళకి అనుగుణంగా ఎఫ్ఐఆర్లు ఉంటాయి, అప్పుడు వాళ్ళకి అనుగుణంగా ఎఫ్ఐఆర్లు ఉన్నాయా? అంతేకాని అవుట్కమ్ మీద మాట్లాడమంటే ఎవరు మాట్లాడతారు చెప్పండి?
సో ఇప్పుడు అమ్మాయి
ఇప్పుడు ఇవన్నీ కాదండి, జడ్జి గారు ఆ విధంగా తీర్పిచ్చి నలభై రోజులు ఆవిడకి రిమాండ్ ఇచ్చారు.
రిమాండ్ ఇచ్చి
ఇప్పుడు జడ్జి గారిని కూడా పలానా తాలూకా అని ఏమైనా మాట్లాడగలమా మనం?
లేదు.
మరి ఏం దీనికి స్పెషల్ ప్రివిలేజ్ అంటే ఇక్కడికి వచ్చారు కల్లా దీనికి ప్రివిలేజ్ ఏంటి? ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే జడ్జి గారు ఆవిడకి శిక్ష విధించకుండా నలభై రోజులు జైల్లో పెట్టకపోతే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇవన్నీ మీరు చెప్పినవన్నీ అట్రిబ్యూట్ అవుతాయి. But it's a proven to an extent. ఏది జరిగినా కంప్లైంట్ని బేస్ చేసుకుని గౌరవ న్యాయస్థానం ఆవిడకి ఇచ్చిన రిమాండ్, జ్యుడిషియల్ కస్టడీ.
అవును,
సో దీని తర్వాత పర్యవసానాల్లో మాట్లాడమంటే ఎలా మాట్లాడతాం ఎవరని చెప్పండి?
అవును. మరి ఆ అమ్మాయిని అక్కడ గెస్ట్ హౌస్లో ఎందుకు ఉంచారంటారు సార్?
భలే ఉంది సార్. మీరు పోలీస్ వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉంచారా లేకపోతే దాని మీద ఎలిగేషన్స్ ప్రూవ్ అయ్యేదాకా there'll be lot of ways to deal things.
ఆ రోజు మహిళా ప్రొటెక్షన్ ఉందా లేదా, మహిళా పోలీసు ఉన్నారా లేదా, ఇలాంటి క్వశ్చన్లు అడిగితే ఎవరైనా సమాధానం చెప్పగలం. కానీ ఆ సినిమా హీరోయిన్ అండి, తను గెస్ట్ హౌస్లో ఉంటుందో ఏడ ఉంటుందో మనకేంటి తెలుసండి.
సో ఇక్కడ గెస్ట్ హౌస్ అంటే ఇప్పుడు వాళ్ళ కూటమి సభ్యులు ఇప్పుడు వాళ్ళే పవర్లో ఉన్నారు కాబట్టి సో వాళ్ళు వాళ్ళు ఏది చెప్తారో
నేను అదే చెప్తున్నాను కదా. ఇప్పుడు పార్థసారథి అనే వ్యక్తి పెనమలూరులో ఈయన కంటెస్టెడ్ క్యాండిడేట్ కింద ఉన్నప్పుడు విరమించుకునే దగ్గర డబ్బులు తీయట్లేదు, ఖర్చు పెట్టట్లేదు అన్న ఎలిగేషన్తో జగన్మోహన్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చింది పార్థసారథి గారు కదా, అది కూడా కనుక్కోండి. ఇప్పుడు ఆయన కూటమిలో ఇప్పుడు ఆయన పార్థసారథి గారు is one of the is playing a key role కదా నూజివీడు నియోజకవర్గం నుంచి.
మినిస్ట్రీ.
సో ఆబ్వియస్గా ఆయన ఇతను వైఎస్ఆర్సీపీకి సంబంధించినోడు, పని చేశాడు, పని చేయలేదు, బయటకు వెళ్ళాడు, లోపల ఉన్నాడు, ఆయన ఇంకా గట్టిగా చెప్పగలుగుతాడు కదా.
<laughs>
Allegations are very simple.
అవునవును.
When it comes to the circumstances ఎవిడెన్సెస్తో prove చేయాలన్న దగ్గర ప్రతిదీ పాయింట్ ఆఫ్ ఇదే ఉంటుంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.